ఈ నెల 20వ తేదీన శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామిచే విద్యుత్ నగర్లో శ్రీ వెంకటేశ్వర దేవాలయ ప్రతిష్ట కుంభప్రోక్షణ కార్యక్రమం. ఈ నెల 20వ తేదీన హంటర్ రోడ్లోని విష్ణుప్రియ గార్డెన్స్ దగ్గర గల విద్యుత్ నగర్లో శ్రీ వెంకటేశ్వర దేవాలయ ప్రతిష్ట కార్యక్రమము నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ పోలేపల్లి ఇంద్రసేనారెడ్డి, ప్రధాన అర్చకులు కడాంబి నరసింహాదేశికన్లు తెలిపారు. ఈ దేవాలయంలో మహాలక్ష్మి, గోదాదేవి, శ్రీ సీతారామచంద్రమూర్తి, గరుడ, ఆంజనేయ, విశ్వక్సేన, ధ్వజస్తంభ పూజా కార్యక్రమాలు శ్రీ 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 త్రిదండి రామానుజ జీయర్ స్వామి వారి కరములచే జరుపబడునని తెలియజేశారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 పరమహంస పరివ్రాజకులు, ఉభయ వేదాంత ప్రవర్తకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనములతో మన హనుమకొండలో ఉన్నటువంటి విద్యుత్ నగర్ అనేటువంటి ప్రాంతంలో శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, అలానే శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర స్వామి, అలానే గరుడ విశ్వక్సేన, అలానే ధ్వజస్తంభ నూతన ఆలయ ప్రతిష్టా మహోత్సవాన్ని అత్యంత అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతోంది. విద్యుత్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా శ్రమించి చాలా అద్భుతంగా ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఆ ఆలయ నిర్మాణాన్ని నిర్మించుకుని ఆ ఆలయ ప్రతిష్ట కోసం అని చెప్పని పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి శ్రీహస్తముల చేత 20వ తారీఖు ఉదయం మహాకుంభ ప్రోక్షణ ప్రాణప్రతిష్ఠాది కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. వరంగల్, హనుమకొండ, కాజీపేట ప్రజలందరికీ కూడా మేము ఇదే ఆహ్వానాన్ని తెలుపుతున్నాం. మీరందరూ కూడా ఈ విద్యుత్ నగర్లో ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి, ప్రతిష్ట కాబోతున్నటువంటి ఆలయానికి విచ్చేసి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి, అలానే జీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనాల్ని అందుకోవలసిందిగా ఆహ్వానం చేస్తూ అత్యంత అంగరంగ వైభవంగా ఈరోజు రెండో రోజు కార్యక్రమాన్ని జలాధివాసం, సాయంత్రం జలాధివాసం అని చెప్పని ఏదైతే ప్రతిష్ట చేయబోతున్నామో ఆ విగ్రహాలన్నింటినీ కూడా జల క్షీరాధివాసాన్ని మనం జరుపుకుంటాం. కాబట్టి భగవద్బంధువులందరూ కూడా ఈ ప్రతిష్టా మహోత్సవానికి విచ్చేసి అందరూ కూడా పూజా కార్యక్రమాల్లో అన్వయించి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి అని చెప్పని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
మేము శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ 2024 ఫిబ్రవరి 21 రోజు భూమి పూజ కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఆ తర్వాత నుంచి కంటిన్యూస్ వర్క్ చేసుకుంటూ ఇక్కడ ఈ దశకు చేరుకున్నాము. మాకు 20వ తారీఖు ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది. దానికి శ్రీ చిన్నజీయర్ స్వామిని గారిని ఆహ్వానించాము. వారు వస్తున్నారు. వారి ద్వారానే ఈ టెంపుల్ ప్రతిష్టాపన జరుగుతున్నది. అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి, అతనితో పాటు శ్రీ రాముల వారు, సీతమ్మ లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, గరుడాల్వారు, మిగతా ద్వారపాలకులు, విశ్వక్సేన వీళ్ళందరినీ ఆ రోజే ఏది ధ్వజస్తంభం కూడా 20వ తారీఖు నాడు ప్రతిష్ఠింపజేస్తారు. శ్రీ చిన్నజీయర్ స్వామి గారి చేతుల మీద ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. నా పేరు ఇంద్రసేనారెడ్డి, విద్యుత్ నగర్. నేను కాలనీ జనరల్ సెక్రటరీ. ఫిబ్రవరి 19 రోజు మేము ఈ గుడికి ముహూర్తం చేసుకున్నాము. సుమారుగా 10 నెలల కాలంలో మేము పూర్తిగా గుడి నిర్మాణం చేసుకొని 20 తారీఖు 10:30 గంటలకు శ్రీ చిన్నజీయర్ స్వామి గారిచే ప్రతిష్టా కార్యక్రమం జరుగుటకు నిశ్చయం చేసుకున్నాము. ఇటువంటి గుడి నిర్మించడం కొరకు మా కాలనీ వారు మరియు మిగతా మా చుట్టుపక్కల ఉన్న కాలనీ వాళ్ళు పూర్తిగా మాకు సహాయక సహకారాలు అందించి గుడి నిర్మాణం పూర్తి అవుటకు తోడ్పడినారు. వాళ్ళందరికీ మా కాలనీ తరపున వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ముందు ముందు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ బాగా భక్తులు రావాలని కోరుకుంటున్నాము.